రఘురామరాజు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పిన వివరాలేమి మళ్ళీ నేను తిరిగి చెప్పదలుచుకోలేదు. అందరిలాగా నేను కేవలం కొన్ని సూచనలే చేస్తాను. ముఖ్యంగా గతంలో పద్దెనిమిది పంతొమ్మిదో సంవత్సరంలో పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద మన రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు, అప్పుడు తెలంగాణలో ఇరవై వేల మూడు వందల కోట్లు మాత్రమే. అదే ఇరవై మూడు ఇరవై నాలుగులో మన ఆదాయం పద్నా పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు పడిపోతే తెలంగాణలో అదే పెట్రోలియం ప్రోడక్ట్స్ మీద ఆదాయం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లకు పెరిగింది. అంటే మనకే వారికి ఇరవై మూడు ఇరవై నాలుగులో వ్యత్యాసం సుమారు పదివేల కోట్లకు పెరిగింది. దీనికి కారణం అనాలోచితంగా ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని చెప్పి రకరకాల ట్యాక్సులు వేసి రావాల్సిన ఆదాయాన్ని పూర్తిగా పోగొట్టుకుని తెలంగాణ నుంచి కానీ తమిళనాడు నుంచి కానీ ఇటు కర్ణాటక బార్డర్ నుంచి కానీ వస్తే అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మళ్ళీ అక్కడ ట్యాంక్ ఫుల్ చేసుకుంటున్నారు తప్ప గతి లేని వాడు తప్ప మత్తున్నవాడు ఎవడో ఇక్కడ పెట్రోలు కానీ డీజిల్ కానీ కొట్టించుకోని పరిస్థితి. సో ఇటువంటి అనామలీస్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు సరిచేయవలసినవి ఇంకొన్ని ఉన్నాయి. ఇటువంటివి సరి చేసుకుంటే ఆదాయం కూడా గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. అలాగే మిగిలిన రాష్ట్ర ఆదాయం కూడా పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలంగాణ మనం నెక్ టు నెక్ ఉంటే మరి ఆయన ముఖ్యమంత్రిగా దిగిన తర్వాత రాష్ట్రం అధ్వానంగా ఎలా అయింది, తెలంగాణ తెలంగాణకి మనకి రాష్ట్ర ప్రభుత్వ ఆదాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగుకి పదిహేను వందల గ్యాప్ ఉన్నది నలభై ఐదు వేల కోట్ల గ్యాప్కి వెళ్ళింది. సో ఇది గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే చాలా సవరణలు చేసుకునే అవకాశం ఉంది. ఇంకొద్ది రెండు నిమిషాల్లో ముగిస్తాను అధ్యక్ష, ఎక్కువసేపు తీసుకోను. ఇప్పుడు ఈ అప్పులు ఏదైతే చూపెట్టారో తొమ్మిది లక్షల ఒక డెబ్బై మూడు వేల వరకు, డెబ్బై మూడు వేల కోట్ల వరకు, నేను గతంలో ఈ అప్పుల మీద సిఏజీ ముర్ము గారిని, గిరీష్ ముర్ము గారిని కూడా రెండుసార్లు కలిశాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఈ అప్పులన్నీ సవివరంగా హెడ్ బై హెడ్ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన ఇన్ఫర్మేషన్ని head by head cross verify చేసుకుంటే సుమారు పదకొండు లక్షల కోట్ల రూపాయలు వచ్చింది. మరి ఇప్పుడు మరి అది తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేలు అంటే డెఫినెట్గా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు తవ్వి కొద్దీ ఇంకా వస్తున్నాయన్నారు. ఇంకా కనీసం ఒక లక్ష పాతిక వేల కోట్ల వరకు మీరు తప్పకుండా తవ్వవలసిన అవసరం ఉందని నేను పెద్దలకు తెలియజేస్తున్నా. ఎటువంటి అనుమానం లేదు. కాంట్రాక్టర్ల బాకీలు ఇవన్నీ ఒకటి పాతిక వరకు చూపెట్టారు. ఒకటి లక్ష పదమూడు వేల కోట్లు, సుమారు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల వరకు ఖచ్చితంగా ఉంది. ఈ రాకపోవడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో ఏ అధికారులు అయితే ఉన్నారో ఆ అధికారులను ఇంకా కంటిన్యూ చేసి వాళ్ళనే ఇన్ఫర్మేషన్ ఇమ్మంటే వాళ్ళ మొహమాటంగా కొంచెం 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 ఇంకొంచెం ఉండడం చూడంటే ఇంకొంచెం అలా ఇవ్వడం జరుగుతుంది. ఎంతోమంది ఫైనాన్స్లో ఉన్న అధికారులు ఉన్నారు, అదే డిపార్ట్మెంట్లో ఉంటారు, వాళ్ళని పక్కకు పంపించేశారు. వాళ్ళని పిలిపించే ఇన్ఫర్మేషన్ తెచ్చుకుంటే ముఖ్యమంత్రి గారికి మూడు నాలుగు రోజుల్లో అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలాగే ఇన్నోవేటివ్ సజెషన్స్ ఏమన్నా ఉంటే ఈ రోడ్ల గురించి సూచాయిగా చెప్పారు. ఇంకా కొన్ని సలహాలు మరి నాకు కూడా ముఖ్యమంత్రి గారు సమయం ఇస్తే ఓ పదిహేను వేల కోట్ల ఆదాయం మన రాష్ట్రానికి వచ్చే ఉపాయం ఉంది. ఆయన సమయం ఇస్తే ఆయనకు అది కూడా చెప్తాను అధ్యక్ష. ఇక అన్ని విషయాల మీద మనం ఒక డీటెయిల్ చర్చ పెట్టుకుందామని ప్రతిదానికి అనుకుంటున్నాం. కానీ సభా సమయం మనం పని దినాలు పెంచుకోకపోతే అవి మనం మాట్లాడుకుంటాం కష్టమవుతుంది అధ్యక్ష, మాటలకే పరిమితం అవుతుంది. కాబట్టి తమరు సభా సమయాన్ని ఈసారి కాకపోయినా వచ్చేసారైనా డిస్కషన్కి ఎక్కువ అవకాశం ఉండేలాగా పెంచమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
బుచ్చి చౌదరి గారు.
అధ్యక్ష, ఎన్నో ఆశయాలతో నమ్మకంతో ఒక విజనరీని ముఖ్యమంత్రిగా చేస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతున్న నమ్మకంతో ఒక శాడిస్ట్ ప్రభుత్వాన్ని సాగనంపి మనందరినీ అధికారంలోకి తెచ్చారు. ఇవాళ ప్రజల ఆశలు కూడా ఉన్నాయి, నమ్మకం ఉంది, ఆశలు ఉన్నాయి. కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదైతే వైట్ పేపర్ పెట్టి ఆర్థికం మీద అనేక రంగాల మీద శ్వేతపత్రాలు విడుదల చేశారో అది అర్థం పడుతుంది రాష్ట్రంలో ప్రగతిని గురించి. ఒక శాడిస్టు అధికారంలోకి వస్తే ఏ విధంగా పరిపాలన విచ్ఛిన్నం చేస్తాడో మనం చూసాం. తీవ్రంగా నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలంటే ఒక విజనరీ, స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా ట్వంటీ ట్వంటీ విజనరీని ఎలాగా ఒక డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మనం తయారు చేసామో అదే చందాన్ని వాళ్ళు ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఇక్కడ చాలామంది ముఖ్యమంత్రి గారికి ఇవాళ చాలామంది కొత్త వాళ్ళు వచ్చారు సార్. అక్కడ కూడా ఏదో చేయాలన్న తపనలో ఉన్నారు. ఏది ప్రయారిటీ, మనం కూడా మన ఆర్థిక పరిస్థితిని బట్టి ముందుకెళ్ళాలి. ఈ సంవత్సరం గడ్డు సంవత్సరంగా మనం భావిస్తా ఉన్నాం మా బోటి వాళ్ళం. వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఏదో చేయాలన్న తపనతో వచ్చారు. ఏది మనం వెళ్ళగలం, ఏది ఈ సంవత్సరం వెళ్ళగలం, రాబోయే బడ్జెట్ నాటికి ఏమి కేటాయింపులు చేయగలం, ఏదేది ప్రయారిటీ తేగలమో ఒక్కసారి సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకటి రెండు సార్లు ఉమ్మడి శాసనసభ్యుల మీటింగ్ కూడా పెట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే దాని ప్రకారం ముందుకెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు అర్థం కావాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే మా దగ్గరికి భారీగా వస్తూ ఉన్నారు, అనేక డిమాండ్తో వస్తూ ఉన్నారు.
మన మీద నమ్మకంతో అనేక వర్గాల వారు, అసంఘటిత రంగంలో ఉన్నవారు, లేక కాంట్రాక్టర్గా పనిచేసేవాళ్ళు, వీళ్ళందరూ ఎన్నో ఆశలు వచ్చారు. మనం ఏదో చేయగలం నమ్మకంలో వచ్చారు. అవన్నీ ఏమేమి చేయగలము దఫాదఫాగా టాప్ ప్రయారిటీలో రోడ్లు ఉన్నాయి సార్. రహదారుల విచ్ఛిన్నాన్ని ముందు ఆ తక్షణమే బాగు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా పన్నుల భారం తగ్గించేటప్పుడు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి సామాన్యుడి మీద భారంగా ఉన్న పన్నుల విషయంలో సరళంగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ప్రజలకు నమ్మకం ఉంది సార్, మాకు మీ మీద నమ్మకం ఉంది. నాబోటి వాళ్ళు మా జీవన కాలంలోనే ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ మీరు సాధించగల నమ్మకంలో ఉన్నాం. దానికి మేమందరం కూడా కృషి చేస్తాం, సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష నమస్కారాలు అధ్యక్ష.
రకమైనటువంటి చర్యలు తీసుకున్నారు, ఏ రకమైనటువంటి అభివృద్ధి చేశారు పూర్తి వివరాలతో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య, అంటే అప్పుడేమో విజనరీ పాలన, ఇప్పుడేమో ప్రిజనరీ పాలన. ఈ ప్రిజనరీ పాలనలో ఏ రకమైనటువంటి ఆర్థిక వ్యవస్థను అస్తవ్యస్తం చేశారో కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. అయితే మొత్తం మీద నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ అంతా కూడా సమప్ చేస్తే ఒక కామన్ మ్యాన్ పర్సెప్షన్లో ఏ రకంగా అర్థమవుతుంది అన్నటువంటి విషయాన్ని మాత్రం సభ దృష్టికి తెస్తాను అధ్యక్ష. ఆదాయం మనకన్నా అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కన్నా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య లక్ష ఇరవై వేల కోట్లు ఆదాయం ఎక్కువ అధ్యక్ష. అప్పు మనం చేసినటువంటి లక్ష అరవై నాలుగు వేల కోట్ల కన్నా ఆయన చేసిన అప్పు మూడు మూడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఎక్కువగా చేశాడు, లక్షల కోట్లు అప్పు చేశాడు. సంక్షేమం తీసుకుంటే ఆయన నవరత్నాలు నవరత్నాలని పదహైదు రోజులకు ఒకమారు ప్రకటన చేసి రంగులు రంగుల ప్రకటనతో వేలాది కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసినటువంటి ఆ సంక్షేమము డొల్ల సంక్షేమం అధ్యక్ష. మనకన్నా ఆయన యాభై ఒక్క వేలు తక్కువే చేశాడు. ఇవి లెక్కలతో ఉన్నాయి, it is all on record. వాళ్ళు బయట ఉన్నారు కానీ లోపలికి వస్తే ఛాలెంజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇక క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అధ్యక్ష, వాళ్ళకన్నా మనము అంటే మనకన్నా వాళ్ళు నలభై రెండు వేల కోట్లు తక్కువ ఖర్చు పెట్టారు. మరి వెరసి దాదాపుగా నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? ఇది సింపుల్గా అధ్యక్ష సమప్ చేస్తే నాలుగు లక్షల డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? దుబారాకి వెళ్ళాయా లేదా ఆయన ఖజానాకి వెళ్ళాయా? దీని మీద మా గౌరవ సభ్యులు చెప్పినట్టుగా, నరేంద్ర గారు చెప్పినట్టుగా పూర్తి స్థాయి విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిగతుల మీద ప్రపంచం ఏమనుకుంటుందో నాలుగైదు విషయాలు మాత్రమే మీ దృష్టికి తెస్తా. అసెంబ్లీలో చూపకుండా లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారన్నటువంటిది కాగ్ చెప్పింది అధ్యక్ష. ప్రతి రూపాయి ఖర్చులో యాభై ఒక్క పైసా అప్పు చేసే ఖర్చు పెట్టారన్నటువంటిది కాగ్ చెప్పింది అధ్యక్ష. అదేవిధంగా తొంభై ఏడు మనకు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ ఉంటే అందులో కేవలం పద్నాలుగు మాత్రమే ఆడిట్ అయినాయి అధ్యక్ష. దీన్ని బట్టే తెలుస్తుంది అధ్యక్ష ఎంత అస్తవ్యస్త వ్యవస్థ నడిచిందో. పోతే ఈయనేదో డీబీటీ బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అని విపరీతమైన అడ్వర్టైజ్మెంట్లు చేశాడు. ఈ బటన్ నొక్కుల్లో ఈయన స్థానం ఎక్కడంటే పంతొమ్మిదో స్థానం ఉంది అధ్యక్ష. అంటే చాలా రాష్ట్రాల్లో బటన్ పకడ్బందీగా నొక్కుతున్నారు, కానీ ఈయన నొక్కితే అది అస్తవ్యస్తమైనటువంటి నొక్కడే ఎవరికి పడేటట్లు లేదు. అది పంతొమ్మిదో స్థానానికి పోయింది. ఇకపోతే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు మల్టీ డైమెన్షనల్ పావర్టీ ఇండెక్స్ లో మన రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్లారంటే ఇరవై స్థానానికి తీసుకెళ్లారు. కానీ అదే మా chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒకటి రెండు మూడు స్థానాలకు తప్ప ఎక్కడికి దిగజార్చినటువంటి సందర్భం లేదు. ఇకపోతే మరి ఆక్స్ఫామ్ అనేటువంటి సంస్థ గని అసమానతల్లో మనం ముప్పై నాలుగో స్థానం నుంచి నలభై మూడో ప్లేస్కి వెళ్ళిపోయినాం అధ్యక్ష. అంటే ఒక్క ప్లేస్ వెళితే దాదాపుగా ఒక్కొక్క తలసరి ఆదాయం మీద పదహైదు వేల కోట్ల రూపాయలు మనకు వ్యత్యాసం ఉంటుంది అధ్యక్ష. సో ఇది కూడా మరి ఏకంగా నలభై మూడు నుంచి ముప్పై నాలుగు నుంచి నలభై మూడుకు పోయిందంటే తొమ్మిది పాయింట్లు పెరిగిందంటే మనం ఎక్కడికి వెళ్ళామో చూడాల్సి వస్తుంది. దీని ఉద్దేశం దీని ప్రకారం ఏమైపోయింది, తలసరి మీద ఒక్కొక్కరి మీద లక్ష తొంభై ఒక్క కోట్ల రూపాయలు అప్పు ఉంది అధ్యక్ష. ఒక్క రైతు కుటుంబం మీద ఐదు లక్షల నలభై ఐదు వేల అప్పు ఉంది అధ్యక్ష, ఆయన చేసినటువంటి అస్తవ్యస్తం. ఇకపోతే మనము తలదించుకోవాల్సినటువంటిది ఒక్క ఛాన్స్ అని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా అయితే ఈ రాష్ట్ర ప్రజలు నెత్తి మీద ఎక్కారు ఐదు సంవత్సరాలు, దీనివల్ల క్వాలిఫైడ్ ఒపీనియన్ క్వాలిఫైడ్ ఒపీనియన్ అనేటువంటి పేరు, అంటే మనం ఎక్కడికైనా వెళ్ళి అప్పు కావాలని అడిగితే ఒక సంస్థ క్వాలిఫైడ్ ఒపీనియన్ అనేటువంటి దాంట్లో సర్టిఫికేట్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం మందే అధ్యక్ష. ఏ రాష్ట్రానికి ఇలాంటి సర్టిఫికేట్ తీసుకొని అప్పు చేసినటువంటి